ఆధ్యాత్మికవేత్తలు, బ్రాహ్మణులు, ధర్మశాస్త్రం బాగా తెలిసిన వారు ఇంతగా ఫీల్ అవ్వలేదన్నా. ఎవడో ఎవడో తప్పుడు ముండా కొడుకు ఏదో ఏదో కలిపి లడ్డు చేశారని దాన్ని పట్టుకొని ఇలా మీడియా ముందుకు వచ్చి హిందూ సాంప్రదాయాన్ని దెబ్బతీయడం ఎంతవరకు సమంజసం? నిజాలు తెలిసిన తర్వాత మాట్లాడితే మీకు విలువ ఉంటుంది. పవన్ కళ్యాణ్ గారు, ఒక పుణ్యక్షేత్రాన్ని ఇలా నడి బజారులో దీని గురించి ప్రతిరోజు మాట్లాడుతూ ఉండడం వల్ల ప్రతి హిందువు యొక్క మనోభావాలు దెబ్బతింటున్నాయి అనే విషయాన్ని మర్చిపోతున్నారు. అరే కనీసం సుప్రీంకోర్టు చెప్తుందంత క్లియర్గా, తొందరపడి రాజకీయ బురద చల్లకండి తిరుపతి పుణ్యక్షేత్రానికి అని మొట్టికాయలు వేసినా కూడా మీరు మరీ ఇలానే మాట్లాడుతున్నారు. ఒక్కసారి మీరు మాట్లాడిన మాటలు వీడియో రూపంలో చూసుకోండన్నా, లేకపోతే నీ పక్కన ఉన్న వ్యక్తుల యొక్క సలహాలు తీసుకోండి. నేను మాట్లాడుతుంది నిజమా అబద్ధమా అనే విషయాన్ని అడిగి తెలుసుకోండి అన్నా. అయ్యా పవన్ కళ్యాణ్ గారు, నువ్వేమో సనాతన ధర్మం గురించి చాలా గొప్పలు మాట్లాడుతున్నావు, కానీ ఒకప్పుడు నువ్వు మాట్లాడిన మాటలు మర్చిపోతున్నావు. చిన్నప్పటి నుంచి మేము రామభక్తులమని నువ్వే చెప్తున్నావు. అయితే మీ ఇంట్లో మీ నాన్నగారేమో దేవుడి దగ్గర దీపంలో సిగరెట్ వెలిగించారని నువ్వే చెప్పావు. నా భార్య క్రిస్టియన్ అబ్బా, నా పిల్లలు చర్చికి వెళ్తారబ్బా అని నువ్వే చెప్పావు. నా ఫ్రెండ్ నాకు బాప్తిజం ఇచ్చాడని నువ్వే చెప్పావు. అంతెందుకు, మా పాపకు క్రిస్టియన్ పేరు పెట్టుకున్నామని కూడా నువ్వే చెప్పావు. అస్సలు మీరు ఏం మాట్లాడుతున్నారో మీకన్నా అర్థమవుతుందా అన్నా? ఒకప్పుడు ఏదో ఒక ముస్లిం సహోదరుల మీటింగ్కు వెళ్ళి అక్కడ కూర్చొని అక్కడ కూడా బీఫ్ తింటే తప్పేం కాదని గట్టిగా అరిచి మరీ చెప్పావు. ఇప్పుడేమో సనాతన ధర్మం గురించి మాట్లాడుతున్నావు. నీకు గుర్తుందన్నా, నువ్వు బాధ్యత గల పదవిలో ఉన్నావు అన్న విషయాన్ని మర్చిపోయినట్టున్నావు. నువ్వు డిప్యూటీ సీఎంగా రాజ్యాంగ పదవిలో ఉండి బాధ్యతాయుతంగా మాట్లాడకుండా ఇతర మతస్థుల యొక్క వ్యక్తులను కూడా ఇందులోకి తీసుకొచ్చి వాళ్ళ యొక్క మత విశ్వాసాల కోసం వాళ్ళని ఏమైనా అంటే వాళ్ళు ఎంతవరకైనా వెళ్తారు అని మీరే అంటున్నారు. అయితే మన హిందువులు మాత్రం ఏమీ చెయ్యరు అంటే ఇప్పుడు మీ అర్థం ఏంటి అంటే, లడ్డు కల్తీ సిచ్యువేషన్ను బట్టి హిందువుల యొక్క మనోభావాలు దెబ్బతిన్నాయని రోడ్డుకు మీదకి వచ్చి ఇతర మతస్థులతో గొడవలు పడాలి అన్నట్టుగా మాట్లాడుతున్నారు.
అన్నా, మన సనాతన ధర్మం గురించి అంత గొప్పగా చెప్తున్నారు, బాగానే ఉంది. మరి మన హిందువుల పండగ అయినటువంటి వినాయక చవితి దగ్గర మన వాళ్ళు ఎవరైనా పద్ధతి ప్రకారం చేస్తున్నారా? ప్రతి వినాయక మండపాల దగ్గర చిల్లర చేష్టాలు చేసుకుంటూ మందు తాగి దేవుడి ముందర చిల్లర పాటలకు డ్యాన్సులు వేసుకుంటూ నిమజ్జనానికి తీసుకెళ్తుంటే ఎలా మన సనాతన ధర్మాన్ని ఫాలో అవుతారు? అది అయిపోయిందా? అది అయిపోయిన వెంటనే దసరా పండగ వస్తుంది. ఎప్పుడూ లేని ట్రెడిషనల్ ఈ మధ్యలో కూడా స్టార్ట్ అయింది. ఈ నవరాత్రులకి అమ్మవారికి పూజలు పునస్కారాలు చేస్తూ మండపాల వెనకల చేసే చిల్లర పనుల గురించి మీకు తెలుసా? ఒక్కసారి చుట్టుపక్కల ఉన్నటువంటి వ్యక్తులను ఎవరైనా అడగండి, చెప్తారు. ఇది అందరికీ తెలిసిన విషయాలే. మన సనాతన ధర్మంలో చాలా బొక్కలున్నాయి. ఇలాంటి లుచ్చా పనుల వల్ల సనాతన ధర్మం యొక్క విలువలు పోతున్నాయి. మీరు మాట్లాడుతున్న మాటలు బుర్ర తక్కువ జన సైనికులు గాళ్ళు ఎట్ట అడుస్తున్నారు చూడు. మీ జన సైనికులు ఒకప్పుడు మిమ్మల్ని చెగువీరతో పోల్చుకున్నారు.
చూడటానికి నేను.
చెప్పావు కదన్నా నువ్వే నాకు చెగువేరా అంటే చాలా ఇష్టమని. నీ పిల్ల జన సైనికులందరూ నిన్ను చెగువేరా చెగువేరా అంటుంటే తెగ మరిసిపోయావు కదా స్వామి. నీ పార్టీ సిద్ధాంతాలు వచ్చి అందరూ నీ వెనక నిలబడ్డారు. నీ ప్రశ్నించే తత్వం చూసి అందరూ నీ వెనక నిలబడ్డారు. ఒక నిజాయితీపరుడు అని అందరూ మీ వెనక నిలబడ్డారు. కానీ ఇప్పుడేందన్నా కులాలు మతాలు అని వేరు చేసి మాట్లాడుతున్నారు. 5 సంవత్సరాలు నిన్ను భరించాల్సిందే, ఎందుకంటే మీరు డిప్యూటీ సీఎం, నిన్ను భరిస్తాం కూడా. రాబోయే 5 సంవత్సరాల తర్వాత సరైన సమాధానం చెప్పడానికి సిద్ధంగా ఉన్నారు ప్రజలు. జాగ్రత్త పడితే మీకే మంచిది. ఎందుకంటే మీరు చెగువీరలానే ఉండాలని మేము కోరుకుంటున్నాం. కానీ మాకు ఇప్పుడు చెడ్డీ వీరగా మీరు మారిపోయారని మాకు అనిపిస్తుంది. చెగువేరా నుంచి చెడ్డీ వీరగా మారకండి అని కోరుకుంటున్నా. ఒకప్పటి మీ పవన్ కళ్యాణ్ అభిమానిగా చెప్తున్నా. ఏది ఏమైనప్పటికీ నేను చెప్పే చివరి మాట, వందే మాతరం, సత్యమేవ జయతే. చల్.